గురువుగారు విహారితో ఇలా చెప్తూ ఉంటారు, భగవంతుడు నేర్పిన దానిని మనం అవలంబించాలి, భగవంతుడు మనకు చూపించిన దారిలో మనం ప్రయాణించాలి. నీకు ఈ అమ్మాయికి బంధం ఆ భగవంతుడు ఏర్పరిచింది, దాన్ని కాదనుకునే హక్కు, వదిలించుకునే అధికారం నీకు లేదు అని స్వామీజీ విహారీతో చెప్తూ ఉంటే, కానీ స్వామీజీ అని విహారీ అనటంతో ఆగు అని చెప్పి స్వామీజీ అంటారు. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఇప్పుడు చెప్తాను విను. ఒక్కసారి భార్య మెడలో భర్త మంగళసూత్రం వేసిన తర్వాత భర్త ఆయువు అనేది భార్య మంగళసూత్రంపై ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఆ అమ్మాయి మెడలో మంగళసూత్రం తీస్తావో అప్పుడు నీ ఊపిరి ప్రశ్నార్థకంగా మారిపోతుంది అని స్వామీజీ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు స్వామీజీ, అలా జరగటానికి వీల్లేదు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అది దైవ సంకల్పం. నీ మెడలో పడ్డ ఆ మూడు ముళ్ళు దైవ సంకల్పం. వాటిని బలవంతంగా ఏ కారణం చేతైనా మనం తీయాలని చూస్తే ఆ దేవుడు సహించడు. దయచేసి ఆ దేవుడు ఆదేశాన్ని అపహాస్యం చెయ్యొద్దు అని స్వామీజీ కనక మహాలక్ష్మి విహారికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా విహారీ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు సత్య విహారీ దగ్గరకు వచ్చి, విహారీ ఏం ఆలోచిస్తున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా, నేను కనక మహాలక్ష్మి జీవితం బాగుండాలి, కనక మహాలక్ష్మికి మరొక జీవితం ఇవ్వాలి, సంతోషంగా ఉండాలని చెప్పి ఇలా చేస్తా అంటుంటే స్వామీజీ అలా చేయకూడదు అంటున్నారు, అసలు ఆయన మాటలు నాకు అర్థం కావట్లేదు అని విహారీ అంటూ ఉంటే, చూడు నాయనా, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఎప్పుడూ కూడా అనుకోలేదు, కానీ ఆ దేవుడు మీ ఇద్దరికీ పెళ్లి జరిపించాలని అనుకున్నాడు. అందుకే నువ్వు అనుకోని పరిస్థితిలో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టావు. ఇది దేవుడు ఆడిస్తున్న ఆట, ఈ ఆటకు మనం అడ్డు వెళ్ళలేం బాబు, నువ్వు ఆ అమ్మాయిని ఆశీర్వదించు, ఇవిగో అక్షింతలు అని పూజారి గారు విహారీ చేతికి అక్షింతలు ఇస్తారు. ఒరే విహారీ, ఇంకా ఏం ఆలోచిస్తున్నావురా? కనక మహాలక్ష్మి సంతోషం కోసం మనం ఒక పని చేద్దామనుకున్నాము, అది చేయటం మంచిది కాదని గురువుగారు హెచ్చరించారు. ఇకనైనా కనక మహాలక్ష్మిని ఆశీర్వదించురా, తర్వాత ఏదో ఒక పరిష్కారం చూసుకుందాం అని సత్య చెప్తూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి, అవును విహారీ గారు, నాకు అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని చెప్పి అనటంతో ఇక విహారీ కనక మహాలక్ష్మికి అక్షింతలు వేస్తూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి తన మంగళసూత్రాన్ని తీసుకొని కళ్లకు అద్దుకొని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక విహారీ కోసం అనవసరంగా ఈ గుడికి వచ్చానా, టైం అంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే విహారీ అంబికను చూస్తాడు. ఇదేంటి అంబిక అత్తయ్య ఇలా వచ్చింది అని విహారీ టెన్షన్ పడుతూ ఉంటే సత్య కూడా అంబికను చూసి, ఒరే మీ అత్తయ్య ఏంట్రా ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు నిన్ను ఇలా చూసిందనుకో ఇంట్లో పెద్ద అనుభవమే పేలుతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కూడా అంబికను చూస్తుంది. అంబికమ్మ గారు ఇక్కడున్నారేంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఒరే సత్య, ముందు లక్ష్మిని తీసుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కాదురా, నువ్వు కనక మహాలక్ష్మి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ అత్తయ్య చూస్తుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక దాంతో లేదురా, ముందు నువ్వు కనక మహాలక్ష్మిని తీసుకొని వెళ్ళు అని చెప్పి సత్య కనక మహాలక్ష్మిని ముందు విహారీ పంపించేస్తాడు. ఇక అంబిక ఎక్కడ చూసేస్తుందో అని చెప్పి పూజారి గారు ఇదిగోండి డబ్బులు, మేము బయలుదేరుతాం అని చెప్పి విహారీ కంగారుగా అంబిక చూడకుండా వెళ్దామనుకుంటూ ఉంటాడు. అప్పుడు అంబిక విహారీని చూస్తుంది. విహారీ ఇక్కడికి వచ్చాడేంటి అని చెప్పి అంబిక మనసులో అనుకొని పూజారి గారు అని చెప్పి పూజారి గారిని అడుగుదామని పిలుస్తూ ఉంటే పూజారి గారు అంబిక మాట వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారీ కూడా అంబికకు కనిపించలేదనుకొని పారిపోతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి సత్య వెళ్తూ ఉంటే గుడిలో కొంతమంది ఆడవాళ్ళు, అమ్మ లక్ష్మి ఆగు, నీ మాంగళ్య బలం చాలా గొప్పదమ్మా, ఒకప్పుడు మీ బంధువులందరి సమక్షంలో నీ భర్త నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశాడు, వాటిని విప్పాలనుకున్నాడు, కానీ ఆ అమ్మవారి సాక్షిగా మీ బంధం ముడిపడిందమ్మా, నీ మెడలో ఉన్న తాళికి గొప్ప శక్తి ఉందమ్మా, అందుకే నీ మెడలో నుంచి ఆ అబ్బాయి తాళిని తీయలేకపోయాడు అని చెప్పి అక్కడ గుడికి వచ్చిన ముత్తైదులు చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట విని కనక మహాలక్ష్మి తన మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి తీసి కళ్ళకి అద్దుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు విహారీ పరిగెత్తుకుంటూ బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక విహారీని చూసి విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అబ్బా దొరికిపోయాను అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. ఏంటి విహారీ అంత బిజీగా ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్ అనే తిరిగే నువ్వు గుడికి వచ్చావా, నీకు ఈ మధ్య దేవుడి భక్తి చాలా ఎక్కువైపోయింది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అయినా సిటీలో అన్ని గుళ్ళు ఉన్నాయి, అవన్నీ వదిలేసి సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఈ గుడికి రావాల్సిన అవసరం ఏంటి అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సత్య కనక మహాలక్ష్మిని పంపించి వెనక్కి వస్తూ ఉంటాడు. ఏం లేదత్తా, నా ఫ్రెండ్ సత్య దగ్గరలో ఒక వెంచర్ ఉందన్నాడు, వెంచర్ చూడటానికి వచ్చాను, వాడు రావటం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ టెంపుల్ ఏదో బాగుందని చెప్పి వచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చెప్పరా సత్య, అత్త అడుగుతుంది కదా వెంచర్ చూడటానికి వచ్చామని చెప్పు అని విహారీ అంటూ ఉంటాడు. అవునత్త, నువ్వెందుకు వచ్చావు ఈ గుడికి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎలా వెంచర్ చూడటానికి వచ్చావో నేను కూడా అలానే వెంచర్ చూడటానికి వచ్చాను విహారీ, నాకు నచ్చితే నీకు కూడా ఒక మాట చెప్దాం అనుకున్నాను, దారిలో ఉంది కదా అని టెంపుల్కి వచ్చాను, దైవ దర్శనం కంటే ముందు నీ దర్శనమే అయింది అని అంబిక చెప్తూ ఉంటుంది. అవునా అత్త, అయితే లోపలికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని వద్దామా అని విహారీ అడుగుతూ ఉంటాడు. వద్దులే విహారీ, గుడిలో ఉన్నామంటే దేవుణ్ణి చూసినట్టే, వెళ్దాం అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. విహారీ మనకు కూడా ఆలస్యం అవుతుంది, బయలుదేరదామా అని సత్య అడుగుతూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు బాబు విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అత్త ఇప్పుడే వస్తాను అని చెప్పి విహారీ పూజారి గారి దగ్గరకు వెళ్తాడు. బాబు విహారీ, మనం చేసేది మంచి పనే అయి ఉండొచ్చు, అవతల వాళ్ళకి మంచి జరగవచ్చు, కానీ ఆ భగవంతుడు మీ ఇద్దరి మధ్య మూడు ముళ్ళు అనే బంధాన్ని ఏర్పరిచాడు.
మనం పీల్చే గాలి ఎలా అయితే మన కంటికి కనిపించదో, వేద మంత్రాల సాక్షిగా ఆ అమ్మాయి మెడలో పడ్డ ఆ మూడు ముళ్ళు కూడా ఎవరి కంటికి కనిపించకపోవచ్చు. కానీ వాటిని విప్పే హక్కు అధికారం మనకెవరికీ లేవు. అలాంటి పని మరెప్పుడు కూడా చెయ్యకు బాబు అని చెప్పి పంతులు గారు విహారితో చెప్తూ ఉంటాడు. ఇదేంటి, కనక మహాలక్ష్మి మెడలో మూడు ముళ్ళు తీసేసి కనక మహాలక్ష్మికి మంచి జీవితాన్ని ఇద్దామనుకుంటే ఇలా చెప్తున్నారు పంతులు గారు అని చెప్పి విహారి ఆలోచిస్తూ ఉంటాడు. నేను చెప్పింది అర్థమైంది కదా బాబు, ఒక్కొక్కసారి ఆ అమ్మాయి మెడలో తాలిబొట్టు తాడే నీకు ఊపిరవుతుంది, ఆయువవుతుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పి పంతులు గారు విహారికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా విహారీ అంబిక దగ్గరకు రాగానే, ఏంటి విహారీ పంతులు గారు చాలా పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇందాకలా దర్శనం చేసుకునేటప్పుడు పరిచయం అయ్యారత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా బయలుదేరదామా అత్త అని విహారీ అడుగుతూ ఉంటే, సరే వెళ్దాం పద విహారీ అని చెప్పి అంబిక అంటుంది. సత్య, కనక మహాలక్ష్మి గుడి బయటే ఉందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. లేదురా, కారులో ఇంటికి పంపించేశాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ ఆలోచిస్తున్నావు, రా వెళ్దాం అని అంబిక అంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి కారులో వెళ్తూ ఉంటుంది. గుడిలో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ రోజు కాకపోయినా మరొక రోజైనా విహారీ గారు నా మెడలో తాళి తీయటానికి వెనకాడరు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి? నా మెడలో ఉన్న తాళే విహారీ గారి ప్రాణం అని గురువుగారు చెప్పారు. విహారీ గారి ప్రాణాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కారు సడన్గా డ్రైవర్ ఆఫ్ చేస్తాడు. ఏమైందన్నా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మా చూస్తాను అని చెప్పి డ్రైవర్ వెళ్ళి చెక్ చేస్తూ ఉంటాడు. ఇంజన్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుందమ్మా, కాసేపు నువ్వు కారులోనే కూర్చో, నేను రిపేర్ చేస్తాను అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటే కారు అద్దంలో కనక మహాలక్ష్మిని మోసం చేసి విహారీతో పెళ్లి జరిపించిన ప్రకాష్ కనక మహాలక్ష్మికి అద్దంలో కనిపిస్తూ ఉంటాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి కారు దిగుతుంది. ప్రకాష్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ప్రకాషా కాదా అని చెప్పి అలానే చూస్తూ ప్రకాష్ని కన్ఫర్మ్ చేసుకుంటుంది. అదే టైంకి అనుకోకుండా ప్రకాష్ కూడా కనక మహాలక్ష్మిని చూస్తాడు. అమ్మో, కనక మహాలక్ష్మి నన్ను చూసేసింది, గుర్తుపట్టిందా ఏంటి అని ప్రకాష్ మనసులో అనుకొని, ఒరే నేను మళ్ళీ కాల్ చేస్తాను పెట్టే అని చెప్పి ప్రకాష్ ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ప్రకాష్ దగ్గరికి వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మిని చూసి ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వు విహారీ గారి ఫ్రెండ్ ప్రకాష్వి కదా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ప్రకాష ప్రకాష్ కాదు నా పేరు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నిజం చెప్పరా అని చెప్పి ప్రకాష్ చంప పగలగొడుతుంది. ఎందుకురా ఇంత మోసం చేశావు? నిన్ను ప్రాణ స్నేహితుడిగా చూసుకున్న విహారీ గారిని మోసం చేశావు. అటు విహారీ గారి జీవితాన్ని నా జీవితాన్ని నాశనం చేశావు. ఏం తప్పు చేశావురా మేము? ఏం పొరపాటు చేశాం చెప్పరా చెప్పు అని చెప్పి కనక మహాలక్ష్మి ప్రకాష్ని కొడుతూ ఉంటుంది. ఏయ్ వదులు, ఎవరైనా చూస్తే నేనేదో తప్పు చేశా అనుకుంటారు అని ప్రకాష్ అంటూ ఉంటాడు. తప్పు చేశావు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.